Maharashtra లోని బుల్దానా జిల్లాలో మూడు గ్రామాలలో చాలా మందికి ఉన్నట్టుండి బట్టతల వస్తుంది. షెగావ్ తాలూకాలో ఉన్న బొంగావ్, కల్వాడ్, కతోరా గ్రామాల ప్రజలు జుట్టు రాలే సమస్యను ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యకు కారణమేమిటో తెలుసుకోవడానికి స్థానిక ఆరోగ్య శాఖ సర్వే నిర్వహించింది. ఒకసారి జుట్టు రాలడం మొదలైతే కేవలం కొద్ది రోజులలోనే పూర్తిగా బట్టతల వచ్చేస్తుందని గ్రామస్తులు చెప్పారు. ఆయా గ్రామాలలో 50 నుంచి 55 మంది జుట్టు రాలే సమస్య బారిన పడ్డారు. ముందుగా తలపై దురద మొదలవుతుంది. తర్వాత జుట్టు రాలడం మొదలై 3-4 రోజులకే బట్టతల వచ్చేస్తుంది. ఈ సమస్యకు కారణమేంటో ఇంకా తెలియలేదు. ఓ చర్మ వ్యాధి నిపుణుడు, ఇతర డాక్టర్లు బొంగావ్లోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పరీక్షలు నిర్వహించారు. 90% మంది తమకు తలపై దురదగా ఉందని చెప్పారు. వీరి తలపై నుంచి 3 మిల్లీమీటర్ల మేర చర్మాన్ని తొలగించి పరీక్షలకు పంపారు. తరచుగా ఇలాంటి సమస్యలు కుటుంబ సభ్యులందరూ ఒకే దువ్వెన, ఒకే టవల్ వాడటం వల్ల వస్తూ ఉంటాయి. బొంగావ్లో సేకరించిన నీటి నమూనాల ప్రాథమిక పరిశీలన తర్వాత పూర్తిస్థాయి పరీక్షల కోసం పంపారు. సహజంగా లీటర్ నీటిలో నైట్రేట్ శాతం 10 మిల్లీగ్రాముల లోపు ఉండాలి. కానీ ఈ నీటిలో లీటర్కు 54 మిల్లీగ్రాములు ఉంది. నీటిలో ఆర్సెనిక్, లెడ్ ఎంతుందో పరీక్షల తర్వాత గానీ తెలియదు. నీటిలోని ఈ గాఢమైన రసాయనాల కారణంగానే ప్రజలలో వివిధ రకాల వ్యాధులు వస్తాయి. నీటిలోని రసాయనాలే జుట్టు రాలడానికి కారణం కావచ్చు. అయితే ఫంగల్ ఇన్ఫెక్షన్ కారణంగా ఇలా జరుగుతున్నట్లు వైద్యులు భావిస్తున్నారు. ప్రత్యేకంగా ఈ గ్రామాలలో మాత్రమే ఈ సమస్య ఎందుకు తలెత్తుతుందనే విషయాన్ని పరిశోధించాల్సి ఉందని అంటున్నారు. అయితే జుట్టు రాలిన వారికి తిరిగి మొలుస్తుంది కాబట్టి ప్రజలు ఆందోళన చెందాల్సిన పని లేదు. ఈ గ్రామాలలోని మహిళలు చాలా భయపడుతున్నారు. నీటిని వడగట్టుకొని తాగాలి. బొంగా గ్రామంలో మంచినీటి నిల్వలు తక్కువ కాక జుట్టు రాలిపోవడం కారణాలేంటో వైరస్ వల్ల వ్యాపిస్తుందని కొందరు, ఫలానా కంపెనీ షాంపూ వాడటం వల్లే ఇలా జరుగుతుందని మరికొందరు మాట్లాడుకుంటున్నారు. ఏదేమైనా ప్రజలు ఆందోళన చెందాల్సిన పని లేదంటున్నారు వైద్యాధికారులు.